Welcome to my YouTube channel Ramesh online. జిల్లాల పునర్విభజనలో మళ్లీ మార్పులు. ఇక నుండి 28 జిల్లాలే, ఆ మండలాలు పాత జిల్లాల్లో విలీనం. ఈ నెల 31న తుది నోటిఫికేషన్, సీఎం చంద్రబాబు వెల్లడి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, జిల్లాల పునర్విభజనలో కొద్దిపాటి మార్పులు చేర్పులు, 927 అభ్యంతరాలు సూచనలపై సుదీర్ఘ చర్చ. జిల్లాల పునర్విభజనపై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఈ నెల 31న తుది నోటిఫికేషన్ జారీ. ఇక పూర్తి విషయాల్లోకి వచ్చినట్లయితే, జిల్లాల పునర్విభజనపై స్వల్ప మార్పులు చేర్పులతో ముందుకు తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజనపై వచ్చినటువంటి ఈ ప్రాథమిక నోటిఫికేషన్పై వ్యక్తమైన సూచనలు, సలహాలను పరిగణనలోకి తీసుకొని తుది నోటిఫికేషన్ను జారీ చేయాలని సూచించారు. గత నెల 27వ తేదీన జిల్లాల పునర్విభజనపై రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక నోటిఫికేషన్ను జారీ చేసిన సంగతి తెలిసిందే. దాంట్లో కొత్తగా 3 జిల్లాలు, 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుతో సహా వివిధ మార్పులపై నోటిఫికేషన్ విడుదల కాగా, దీనిపై నెల రోజుల పాటు అభ్యంతరాలను తీసుకోమని ప్రభుత్వం అయితే గడువు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 927 అభ్యంతరాలు, సూచనలు రాగా వాటిపై క్యాంపు కార్యాలయంలో శనివారం మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఇక నెల్లూరు జిల్లాలోకే తిరిగి ఆ 5 మండలాలు అనే టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. గూడూరు ప్రజల అభిప్రాయం మేరకు గూడూరు నియోజకవర్గంలోని 5 మండలాలను తిరిగి నెల్లూరు జిల్లాలోనే కలపాలని ముఖ్యమంత్రి అధికారులకు స్పష్టం చేశారు. అలాగే రైల్వే కోడూరు తిరుపతి జిల్లాలో, రాయచోట్ని మదనపల్లి జిల్లాలో, రాజంపేట, సిద్ధవటం, ఒంటిమిట్టను కడప జిల్లాలో విలీనం చేసేటువంటి ప్రతిపాదన కూడా చర్చకు రావటం జరిగింది. అయితే దీనిపై తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక విస్తీర్ణ పరంగా అతి పెద్దదైన ఆదోనిని 2 మండలాలుగా విభజించాలనే అభిప్రాయానికి వచ్చారు. మరోవైపు అనకాపల్లి జిల్లాలోని నక్కపల్లి డివిజన్ బదులుగా అడ్డరోడ్డు జంక్షన్ డివిజన్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మునగపాకను అనకాపల్లి డివిజన్లోను, అచ్యుతాపురమును అడ్డరోడ్డు జంక్షన్ డివిజన్లో చేర్చాలని సమీక్ష సమావేశంలో నిర్ణయించారు. ఇక రంపచోడవరం కేంద్రంగా ఏర్పాటు కానున్న పోలవరం జిల్లాలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయలేదు. దీనిని ప్రాథమిక నోటిఫికేషన్లో పేర్కొన్నట్లుగానే యథావిధిగా కొనసాగించాలని సీఎం అధికారులకు సూచించారు.
ఇక ప్రాథమిక నోటిఫికేషన్ ఆధారంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాలు యథావిధిగానే, అవేంటో ఇప్పుడు చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలోని నందిగాం మండలాన్ని పలాస డివిజన్ నుంచి టెక్కలి డివిజన్కు మార్చడం, అనకాపల్లి జిల్లాలోని చీడికాడ మండలాన్ని నర్సీపట్నం డివిజన్ నుంచి అనకాపల్లి డివిజన్కు మార్చడం, కాకినాడ జిల్లాలోని సామర్లకోట మండలాన్ని కాకినాడ డివిజన్ నుంచి పెద్దాపురం డివిజన్కు మార్చడం, అదేవిధంగా అద్దంకి రెవెన్యూ డివిజన్లోని అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, జేపంగులూరు, కొరిసిపాడును ప్రకాశం జిల్లాలోకి మార్పు చేర్పులు మార్చడం, అదేవిధంగా కనిగిరి రెవెన్యూ డివిజన్లోని మర్రిపూడి, పొన్నలూరు మండలాల్ని కందుకూరు రెవెన్యూ డివిజన్లోకి మార్చడం, అదేవిధంగా ఈ జిల్లాలన్నింటినీ తీసుకొచ్చేసి మరలా ప్రకాశం జిల్లాలో విలీనం చేయటం. కందుకూరు డివిజన్లోని 5 మండలాలను ఉలవపాడు, కందుకూరు, వలేటివారిపాలెం, లింగసముద్రం, గుడ్లూరు మండలాలను ప్రకాశం జిల్లాలోకి మార్చడంతో పాటు ఇక మిగిలిన 2 మండలాలైనటువంటి వరికుంటపాడు, కొండాపురం మండలాలను కావలి డివిజన్లోకి మార్చడం. ఇక పలమనేరు డివిజన్లోని బంగారుపాలెం మండలాన్ని చిత్తూరు డివిజన్కు మార్పులు. చిత్తూరు జిల్లా పలమనేరు రెవెన్యూ డివిజన్లోని చౌడేపల్లి, పుంగనూరును మదనపల్లి రెవెన్యూ డివిజన్కి మార్చడం. అదేవిధంగా చిత్తూరు జిల్లా పలమనేరు రెవెన్యూ డివిజన్లోని సదుం, సోమలను మదనపల్లి జిల్లాలోని పీలేరు రెవెన్యూ డివిజన్లకు మార్పు. శ్రీ సత్యసాయి జిల్లాలో కొత్తగా మడకశిర రెవెన్యూ డివిజన్ను ఏర్పాటు. కదిరి రెవెన్యూ డివిజన్లోని ఆమదుగురు మండలాన్ని పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లోకి విలీనం చేయటం. పుట్టపర్తి రెవెన్యూ డివిజన్లోని గోరంట్ల మండలాన్ని పెనుకొండ రెవెన్యూ డివిజన్లో చేర్చాలని ఈ సమీక్షా సమావేశంలో నిర్ణయించారు. వీటికి సంబంధించి ఈ మార్పు చేర్పుల తర్వాత డిసెంబర్ 31న తుది నోటిఫికేషన్ను ప్రభుత్వం విడుదల చేయనుంది. ఈ సమీక్షా సమావేశంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, నారాయణ, అనిత, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయిప్రసాద్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. కాబట్టి ఈ నెల 31 తర్వాత మరో 2 రోజుల్లో ఈ ప్రజల అభిప్రాయం మేరకు ఏర్పాటు కానున్నటువంటి కొత్త జిల్లాలైతే ఏర్పాటు కానున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.